హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు పాలతో ఆనపకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. ఆనపకాయ పీల్ తీసేసుకున్నానండి. తీసుకొని చక్కగా సన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఆనపకాయ పాలు కర్రీ సూపర్గా ఉంటుందండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక 10-15 మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇదైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసుకోవాలి ఇందులోంచి.
కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇవి పోపు దినుసులండి.
ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి.
ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. వేసుకొని వేపుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని వేపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయను వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఉడకపెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఆనపకాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. బాలింతలకి పచ్చం కూర కింద పెడతారండి. సమ్మర్ కదండి, ఆనపకాయ కర్రీ తింటే కూల్ చేస్తుంది బాడీని. నేను కారం యూస్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరపకాయలే వేసుకుంటున్నా. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చిన్న కప్తో 2 టైమ్స్ వేసుకోవాలండి ఈ పాలని కర్రీలో.
పాలు వేసుకున్నాక పాలతో ఉడకనివ్వాలండి కర్రీని. కర్రీ అయితే పాలల్లో ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము.
పాలతో ఆనపకాయ కూరండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.